ओके, मेरी रियासत की जनता, ख़ासकर मुस्लिम भाई और बहनें, मेरी तरफ से सबको सलाम पेश है। నిన్న నంద్యాల పార్లమెంట్ పాణ్యం నియోజకవర్గం తడకనపల్లి గ్రామంలో ఒక ఘటన జరిగింది. సలాం అనే యువకుడు జనసేన కార్యకర్త బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రచారం చేస్తుంటే వైసీపీ గూండాలు దాడి చేయడం జరిగింది. క్లియర్గా సలాం నేను పొత్తులో భాగంగా బాబుగారు మంచి కార్యక్రమాలు పెట్టారు, సూపర్ సిక్స్ కార్యక్రమానికి నేను ప్రజల్లో తీసుకువెళ్తున్నాను, మీరు కూడా ఏదైనా చెయ్యాలనుకుంటే మంచిది ప్రజలకి, మీరు కూడా చేతనైతే చేసుకోండి, మమ్మల్ని ఆపకూడదు అని చెప్తే ఈ దుర్మార్గులు మూర్ఖులు దాడి చేశారు. మైనార్టీల మీద ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం గమనిస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ముఖ్యంగా మైనార్టీల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాక్షస పాలనలో అనేక చోట్ల దాడులు జరిగినాయి. హత్యలు, ఆత్మహత్యలు, విధ్వంసాలు, ఎవరికి రక్షణ లేదు. మైనార్టీలకి రక్షణ సున్నా, సంక్షేమం సున్నా వైసీపీ పాలనలో. చేతకాక మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి సలాం తీసుకువెళ్తున్నాడు. తడకనపల్లి గ్రామంలో తడకనపల్లి గ్రామంలో గ్రామ గ్రామస్తులు ప్రతి ఒక్కరూ జై చంద్రన్న అంటుంటే కడుపులో మంటపడి దాడి చేశారు.
అతి త్వరలో కాలం మారబోతుంది. ఇదే కాలం ఉండదు. రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ ముఖ్యమంత్రిగా బాబు గారు వస్తేనే రాష్ట్రానికి అభివృద్ధి, ప్రజలకి సంక్షేమం జరుగుతూ జరుగుతుంది అని డిసైడ్ అయిపోయారు. మళ్ళీ బాబు గారికి ముఖ్యమంత్రి చేయడానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమయ్యారు. వీళ్ళకి అర్థం కాని పరిస్థితి. కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. బీజేపీతో అలయన్స్ అంటున్నారు. బీజేపీ బీజేపీ పేరు ఎక్కడ చూస్తే తెరపైకి తీసుకువచ్చి భయపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైసీపీ నాయకులకి ప్రశ్నిస్తున్నాను, మీరు పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఎక్కడున్నారు? బీజేపీతో లేరా? అక్రమ సంబంధం మీరు పెట్టుకోలేదా? తెర వెనుక మీరు కాంప్రమైజ్ అయ్యారా లేదా? సిఏఏ ఎన్ఆర్సి నల్ల చట్టాన్ని మీరు పార్లమెంట్లో రాజ్యసభలో సపోర్ట్ ఇచ్చారా లేదా? అక్కడ సపోర్ట్ ఇచ్చి మళ్ళీ డ్రామాలు చేస్తూ మనం సిఏఏకి వ్యతిరేకంగా ఉన్నాము అని ఇప్పుడు బాజా బజా ఇస్తారా? మీరు ఎవరికి మోసం చేయాలనుకున్నారు? మీరు అమాయకులు అనుకున్నారా మైనార్టీలకి? మైనార్టీలంతే అంటే మీకు అంత చిన్న చూపుతో మీరు చూస్తారా? మోసం చేసి మళ్ళీ మేము ఎన్ఆర్సీకి వ్యతిరేక సిఏఏకి వ్యతిరేకంగా ఉన్నాము అని చెప్తారా? రాష్ట్ర ప్రజలకి తెలదా? ముస్లిం సోదరులకి తెలదా? ప్రతి ఒక్కరికి తెలుసు. విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళు ఇద్దరు ఓపెన్గా ఆ నల్ల చట్టాన్ని సిఏఏని మేము మదత్ పలుకుతున్నాము అని హామీ ఇచ్చారు. వీళ్ళు మదత్ పలుకుతేనే ఆ నల్ల చట్టం పాస్ అయింది. ఇది రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఇప్పుడు మీ డ్రామాలో మీరు వదులుకోవాలి. మీరు ఏం చేశారు అది చెప్పాలి, ఏం చేయబోతున్నారు అది చెప్పాలి. అది చేత కాక మళ్ళీ ఎలా మభ్యపెట్టి మోసం చేయాలని ప్రయత్నిస్తే రాష్ట్ర ప్రజలు తాట తీయడానికి సిద్ధమయ్యారు.
బీజేపీ పేరు పెట్టి భయ పెట్టి భయపెడతారా మీరు? మీరు చేసే పనులేమి? ఎంతమందికి మీరు హతమార్చారు? మీ అరాచకాలకి తట్టుకోలేక, మీ టార్చర్కి తట్టుకోలేక ఎంతమంది మైనార్టీ మైనార్టీలు ఆత్మహత్య చేసుకున్నారు? అది తెలుసా మీకు? తెలదా? మూర్ఖుల మిస్బా ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ఒక షిల్లి ఇష్యూ. ఒక వైసీపీ నాయకుడంట, అతని బిడ్డకి సెకండ్ ర్యాంక్ వస్తుంది అంట, వజీర్ బాషా సోడా అమ్ముతాడంట, అతడు ముస్లిం అంట, అతని బిడ్డకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అంట. నేను వైసీపీ నాయకుణ్ణి, నా బిడ్డకి స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, అందుకే ఆ వజీర్ బాషా బిడ్డకి స్కూల్ నుంచి తొలగించాలని ఒత్తిడి పెట్టి ఆ సునీల్ రమేష్ మీద ఒత్తిడి పెడితే ఆ కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ తొలగించాడు. ధైర్యం కోల్పోయి ఆ మిస్బా చదువుల తల్లి ఆత్మహత్య చేసుకుంది. హాజిరాని మీరు గోనెగండ్ల మండల్ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రేప్ చేసి చంపేశారు. మళ్ళీ బీజేపీ పేరెత్తి మీరు భయపెడతారా? మీ అరాచకాలు అన్నీ ఇన్ని కావు, అన్ని లెక్కలుండే మన దగ్గర. అబ్దుస్సలాం ఏ పాపం చేశారు? ఆటో డ్రైవర్ మీద మీరు బంగారం దొంగలించుకున్నాడని నిందలు మోపితే భయపడి మీ టార్చర్కి తట్టుకోలేక భార్య పిల్లలతో ఆత్మహత్య, రైళ్ల పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. షేక్ ఇబ్రాహీం నర్సరావుపేటలో డెబ్బై రెండు సంవత్సరాలు. మీకు కూడా తండ్రి ఉంటాడు కదా, మీ ఇంట్లో కూడా ఒక పెద్ద దిక్కుల ఎవరన్నా ఉంటారు కదా. డెబ్బై రెండు సంవత్సరాల వయస్సులో నర్సరావుపేట వైసీపీ ఎమ్మెల్యే అతను గుండాలు నడి రోడ్డు మీద చంపేశారు.
నరికేశారు. ఎందుకురా అంటే ఏ పాపం చేశాడు షేక్ ఇబ్రాహీం అంటే ఒక మసీదు మస్జిద్ స్థల స్థలాన్ని కాపాడినాడు. న్యాయ న్యాయస్థానంకి వెళ్ళి స్టే తీసుకువచ్చాడు. ఈ వైసీపీ ఎమ్మెల్యే అతని అనుచరులు ఆ ల్యాండ్ని మింగేయాలని ప్రయత్నిస్తుంటే ఆ అల్లా యొక్క ల్యాండ్ నేను కాపాడాలి అని ఆ వయస్సులో న్యాయస్థానికి వెళ్ళి స్టే తీసుకువస్తే మీరు నడి రోడ్డు మీద చంపేశారు. మళ్ళీ బీజేపీ పేరెత్తి మీరు భయపెడుతున్నారు. మీరు చేసిన కార్యక్రమాలేమి? సైదావలి పిడుగురాళ్ళ రోడ్డు మీద పడి రోడ్ల పడి అల్లా అల్లా అంటుంటే కూడా మీకు కొద్దిగా కూడా మానవత్వం లేదు లేదు మీ దగ్గర. రాళ్లతో కర్రలతో దాడి చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు చూశారు ఆ ఘటనని. కళ్యాణ్దూర్ నియోజకవర్గం చాప్రి మండలంలో దూదెగుల అమ్మాయికి రేప్ చేసి చంపేశారు. ఏ రోజన్నా ఈ జగనన్న ఒక్క మాట అన్నా ఇది అన్యాయమన్నా చంపకూడదు, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి అని ఏ రోజన్నా ఈ జగనన్న ఒక్క మాట మైనార్టీల గురించి చెప్ప చెప్పాడా? ఆదేశించాడా వ్యవస్థల్ని? లేదు. ఒకే ఒక ఘటన టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఒక ఘటన టూ థౌజండ్ ఎయిటీన్లో దాచపల్లిలో జరిగింది. ఒక మైనర్ బాలిక మీద ఒక దుర్మార్గుడు ప్రయత్నించాడు, మానవభంగం చేయడానికి ప్రయత్నించాడు. ఆ ఇష్యూ స్ప్రెడ్ అయిపోయింది. నారా చంద్రబాబు గారు ఆనాటి ముఖ్యమంత్రి, ఆయన నాలెడ్జ్లో వచ్చింది. వెంటనే స్పందించారు. ప్రజావేదికలో ఆ అమ్మాయి కుటుంబ సభ్యుల్ని పిలిపించుకొని మీ కోరిక ఏమి అని అడగడం జరిగింది. ఆ అమ్మాయి మామ నిలబడి ఒకే ఒక మాట అడిగాడు, సార్ ఆ దుర్మార్గుణ్ణి ఉరి తీయాల సార్, మా అమ్మాయికి టార్చర్ చేశాడు. ఆనాడు నారా చంద్రబాబు గారు యాజ్ ఏ ముఖ్యమంత్రిగా నిలబడి ఆ దుర్మార్గుణ్ణి ఉరి తీస్తానని చెప్తే ఆ దుర్మార్గుడు భయపడి తనకు తానే ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. ఒక ఘటన జరిగితే వెంటనే స్పందించారు. దాదాపు వంద ఘటనలు జరిగినాయి వైసీపీ పాలనలో, జగనన్న పాలనలో. ఒక్కరోజన్నా స్పందించారా జగనన్న? మైనార్టీ నాయకులు వైసీపీలో ఉన్నారు, ఒక్క రోజన్నా మీ జగనన్న మైనార్టీల మీద దాడులు జరుగుతుంటే, మైనార్టీ కుటుంబాలు రోడ్లు పడుతుంటే ఒక్క రోజన్నా స్పందించారా? తంబాలపల్లి నియోజకవర్గం వి కొత్తకోట విలేజ్లో మండలంలో మూడు కుటుంబాలకు మూడు మూడు కుటుంబాలకి మీరు రోడ్లు పడేశారు. సంసారం చేస్తుంటే దొంగల్లాగా నాలుగు గంటల పొద్దున నాలుగు గంటలకి జేసీబీలు పంపించి పేదోళ్ళు అని ఆ కుటుంబాలకి, ఆ హౌసెస్కి, ఆ కుటుంబాలు ఎవరు ఎక్కడైతే కాపురు కాపురం చేస్తున్నారో బయట పడేసి సామాన్లను ఆ హౌసెస్ని, మూడు హౌసెస్ని మీరు ధ్వంసం చేశారు. ఎందుకురా అంటే ఆ హౌసెస్ వెనుకల వైసీపీ నాయకుడి ప్రాపర్టీ ఉంది. అక్కడ ఆ ప్రాపర్టీకి విలువ రావాలని ముగ్గురు మైనార్టీలు కుటుంబాలకి, మూడు కుటుంబాలకి మీరు రోడ్ రోడ్ మీద పడేశారు. ఇది మీ చరిత్ర. ఏ రోజన్నా జగన్న స్పందించారా? ఇప్పుడు చూస్తే బీజేపీతో అలయన్స్. ఎస్, మేము అక్రమంగా సంబంధం పెట్టుకోము మీలా. అక్రమంగా సంబంధం పెట్టుకొని వంగి లొంగి మోడీ దగ్గర మీరు నల్ల చట్టాన్ని సపోర్ట్ చేశారు, సిఏఎన్ఆర్సీని సపోర్ట్ చేశారు, ఆర్టికల్ త్రీ సెవెంటీని సపోర్ట్ చేశారు, అదేవిధంగా తలాక్ బిల్ని సపోర్ట్ చేశారు. మేము ఏ రోజు ముసుగులో గుద్దులాట మనది ఉన ఉండదు. మన నాయకుడి డిసిషన్ క్లియర్గా ఉంటుంది. రాజకీయంగా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో మన అధినేత వీడిపోయాడు, రాజకీయ విమర్శ చేశాడు. పద్నాలుగులో రాష్ట్రానికి అవసరమని భావించారు, అలయన్స్లో వెళ్ళారు. పద్నాలుగులో అలయన్స్లో వెళ్ళిన తర్వాత ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం కేటాయించాలని గ్రహించి ఇమాంకి ఐదు వేలు, మౌజన్లకి మూడు వేలు రూపాయలు కేటాయించిన ఘనత దేశ చరిత్రలో మొట్టమొదటి నారా చంద్రబాబు గారు కేటాయించారు. రంజాన్ తోఫా ఎప్పుడు ఇచ్చారు? బీజేపీతో అలయన్స్లో ఉండి ఇచ్చారు.
దుకాన్ మకాన్ లోన్ ఎప్పుడు కేటాయించారు? బీజేపీతో అలయన్స్లో ఉండి కేటాయించాము. అదేవిధంగా మసీద్ మరమ్మతులు నిధులు కేటాయించాం, బీజేపీతో అలయన్స్లో ఉండి కేటాయించాము. విదేశీ విద్య, పేద కుటుంబాలకి సంబంధించిన విద్యార్థులు విదేశాలకి వెళ్ళి హాయిగా సంతోషంగా ఆనందంగా చదువుకోవాలి పేద బిడ్డలని భావించి నారా చంద్రబాబు గారు పదిహేను లక్షల రూపాయలు పేద విద్యార్థులకి కేటాయించారు. బీజేపీతో అలయన్స్లో ఉండి కేటాయించారు. Skill development centres, Urdu university రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీ కేటాయించాం, నిర్మించాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత నూట ఇరవై ఎకరాలు రూ నూట ఇరవై ఎకరాలు కేటాయించి దాదాపు అరవై శాతం పని పూర్తి చేసిన ఘనత ఉర్దూ యూనివర్సిటీది నారా చంద్రబాబు గారిది. బీజేపీతో అలయన్స్లో ఉండి చేశాము. హజ్ హౌస్ కడపలో బ్రహ్మాండమైన హజ్ హౌస్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి శాంక్షన్ చేపించి దాదాపు తొంభై ఐదు శాతం పని పూర్తి చేస్తే దానికి మీరు కోవిడ్ సెంటర్ లాగా మార్చేసి మైనార్టీలతో మీరు చెలగాటమాడుతున్నారు. మళ్ళీ బీజేపీతో అలయన్స్లు. మీరు ఏం చేశారు అది చెప్పండి. ఎందుకు మభ్యపెట్టి మోసం చేస్తున్నారు? కేవలం బీజేపీతో అలయన్స్లో మన అధినేత వెళ్ళినారంటే రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం మాత్రమే. ఇక్కడున్నది తెలుగు జాతి, తెలివితో కూడిన జాతి, మూర్ఖత్వంతో ఉండదు ఈ తెలుగు జాతి. ఈ తెలుగు జాతి గ్రహిస్తుంది. అన్నతమ్ముల్లాగా ఉన్నాం ఇక్కడ, ఎవరు ఎవరికి ఏం చెయ్యలేరు. మైనార్టీ సోదరులు ముఖ్యంగా కొంతమంది ఉన్నారు, ఏదేదో డిక్లరేషన్ ఇస్తున్నారు బీజేపీతో అలయన్స్లో. మీకు కళ్ళు లేరా? మీకు కళ్ళు లేవా? మీరు చూడలేదా? వైసీపీ అరాచకాలు మీకు తెలదా? ఇంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారే, ఇంతమంది మీద దాడులు చేశారే, మీ మీరు చూడలేదా? ఇప్పుడు ఏదో డిక్లరేషన్ చేస్తున్నారు మీరు బీజేపీతో అలయన్స్లో. నల్ల చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తే సిఏ ఎన్ఆర్సీ మీకు కనపడలేదా? ఈరోజు వచ్చి జత కట్టింది టీడీపీ పార్టీ బీజేపీతో అని ఏదేదో అనౌన్స్మెంట్లు మీరు ఇస్తున్నారు. వాహ్, ఎంత చిత్తశుద్ధి ఉంది అయ్యా మీకు మైనార్టీల పట్ల.
ఇదే ప్రేమ జగన్మోహన్ రెడ్డి నల్ల చట్టానికి సపోర్ట్ చేసేటప్పుడు ఎక్కడ పోయింది మీ ప్రేమ? మనం ఏదైనా అలయన్స్లో ఉండి ఏదైనా హాని చేశామా? చేయలేదు. కేవలం అభివృద్ధి, సంక్షేమమే. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా విద్యావంతులు, మేధావులు అర్థం చేసుకోవాలి, రాష్ట్ర పరిస్థితి బాగలేదు. ఈ వైసీపీ ప్రజల్ని చితకబాదింది. కరెంటు బిల్ రూపంలో గ్యాస్ సిలిండర్లు పెంచారు, కరెంటు బిల్ తొమ్మిది సార్లు పెంచేశారు, బస్ ఛార్జీలు మూడు నాలుగు సార్లు పెంచేశారు, ట్యాక్సెస్ పెంచేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారో సబ్ రిజిస్టర్స్ కూడా చెప్పలేక చెప్పలేని పరిస్థితి ఉంది రాష్ట్రంలో చూసుకుంటుంటే. కొంతమంది మేధావి ముసుగులో మేధావి ముసుగు వేసుకునే మూర్ఖులు మళ్ళీ జగన్ వస్తున్నాడు అంటారు. ఎలా వస్తున్నారు? మీ కోరిక ఉంది రావాలని, ఎందుకు మీకు భయం ఉందా? లేకుంటే ఎటువంటి మీకు సంబంధం ఉందో నాకైతే తెలియదు. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నారు. మేధావి ముసుగు వేసుకొని మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తుంటే ఎలా ఎలా జగన్మోహన్ రెడ్డి వస్తాడు? ఏ ఏ కోణం నుంచి ఆలోచిస్తే కూడా, ఏ రంగంలో కూడా చూస్తే ఒక్కరు కూడా హాయిగా సంతోషంగా లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటే ఏ ఏ సంబంధం ఉంది మీకు? రాష్ట్ర పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉందా? తెలుగు జాతి మీద ప్రేమ ఉంటే మీరు ఇటు ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడతారా? మీరు చాలా బాధేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఏది ఏదైనా కానీ వచ్చేది అధికారంలో తెలుగుదేశం పార్టీయే. మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కష్టపడాలి. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.
ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.